హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో ప్రాన్స్ బిర్యాని చేసి చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎంతో సింపుల్గా కుక్కర్లో చేయబోతున్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోండి. దీనిలో నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేడైన తర్వాత మసాలా దినుసులు వేసుకోవాలి. మసాలా ఆకు, లవంగం, చెక్క, యాలకులు ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక మూడు ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. ఇవన్నీ కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. దీనిలో అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టుకున్నానండి. అది రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్న prawns వేసుకోవాలి. ముందుగానే prawns ని క్లీన్ చేసుకుని దానిలో సాల్ట్, పసుపు వేసుకుని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు prawns వేసుకున్న తర్వాత అవన్నీ కూడా మంచిగా వేయించుకోవాలి. మూత పెట్టి కాసేపు వేగనివ్వండి. ఇప్పుడు దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ సాల్ట్,
అతని పేరు మీద రాస్తారు.
ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. ముందుగానే పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, టేస్ట్ చూసుకుని వేసుకోండి కారం.
Pritam Naidu, P R A T A M, Pritam, P R I
biryani masala powder వేసుకోండి.
P R A T A M S S
ఇవన్నీ మసాలాలన్నీ కూడా బాగా వేగనివ్వాలి.
పేరు Jimal, J I M A L. Jimal. తర్వాత తన పేరు వచ్చి, ఓకే, తర్వాత పెడతా. ఎంత ఏముంది అక్కడ? ప్రీతం జిమాల్. తర్వాత ఏజ్ వచ్చి ఏజ్ వచ్చి నైన్టీన్ బి అంటే థర్టీ వన్ రాసేయండి.
ఇప్పుడు దీనిలో పుదీనా, కొత్తిమీర వేసుకోండి.
ఫోన్ చెప్తాను, నాకు మీకు చెప్ చెప్తాను మీకు పంపించాను నాకు. Nine seven
oil పైకి తేలే వరకు వేయించుకోవాలి, పచ్చివాసన పోయే వరకు.
six three five two zero nine seven double one.
చూసారు కదా, కొద్దిగా ఆయిల్ పైకి తేలింది.
Permanent address
ఇప్పుడు దీనిలో మనం రైస్ని వేసుకోండి.
okay. Son of
నేను ఐదు గ్లాసుల రైస్ తీసుకున్నాను.
P U L I
ఇప్పుడు దీనిలో ఐదు గ్లాసుల రైస్కి
C H A L
ఏడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి.
M C comma M C F
ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
B B hyphen
సరిపోకపోతే వేసుకోండి.
M C F hyphen B B M B hyphen three four four
ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని త్రీ విజిల్స్ రావనివ్వాలి.
comma near police chowk,
చూడండి, ఎంతో సింపుల్గా ప్రాన్స్ బిర్యాని రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Balgram Balgram B A L L A.